చూస్తూ ఉండగానే మరో వీకెండ్ వచ్చేసింది. ఈ వీకెండ్లో ఆడియన్స్ను అలరించేందుకు పలు కొత్త సినిమాలు, సిరీస్లు రెడీ అయిపోయాయి. ఆల్రెడీ గురువారం థియేటర్లలో Pawan Kalyan హరి హర వీరమల్లు రిలీజవడంతో శుక్రవారం బాక్సాఫీస్ వద్ద పెద్ద రిలీజులేమీ లేవు. దీంతో ఆడియన్స్ ఓటీటీల వైపు చూస్తున్నారు. అందులో భాగంగానే ఈ వీకెండ్లో థ్రిల్లర్ సినిమాలతో పాటు యాక్షన్ డ్రామాలు, కామెడీ, హార్రర్, సస్పెన్స్, పీరియాడిక్ జానర్లలో సిరీస్లు, సినిమాలు రిలీజవుతున్నాయి. అందులో భాగంగానే తెలుగు సినిమా షో టైంతో పాటు విజయ్ ఆంటోనీ మార్గన్ బాలీవుడ్ మూవీ సర్జమీన్ కూడా రిలీజవుతుండటం ఆడియన్స్కు ఇంట్రెస్ట్ను పెంచుతున్నాయి. వీటితో పాటు మంచు విష్ణు కన్నప్ప కూడా ఇవాళ నుంచి ఓటీటీలోకి వస్తుందని వార్తలొచ్చాయి. కానీ దానిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. అయితే ఏయే సినిమాలు, సిరీస్లు ఎక్కడ స్ట్రీమింగ్ అవుతున్నాయో చూద్దాం. నెట్ఫ్లిక్స్లో మండల మర్డర్స్ అనే బాలీవుడ్ Thriller series, ట్రిగ్గర్ అనే కొరియన్ సిరీస్, హ్యాపీ గిల్మోర్ రెండు అనే Hollywood comedy movie, the winning try అనే కొరియన్ సినిమా, ఆంటిక్ డాన్ అనే హాలీవుడ్ హార్రర్ మూవీ, ప్రైమ్ వీడియోలో మార్గన్ అనే తమిళ సినిమా, రంగీన్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్, నోవాక్సిన్ అనే హాలీవుడ్ మూవీ, హాట్స్టార్లో సర్జమీన్ అనే Bollywood movie, the Eastern Ghat అనే Thriller series, సన్నెక్స్లో షో టైమ్ అనే తెలుగు సినిమా, ఎక్స్ మరియు వై అనే కన్నడ మూవీ, జీ ఐదులో సౌంకన్ సౌంకని రెండు అనే పంజాబీ మూవీ, లయన్స్ గేట్ ప్లేలో the plot అనే Korean movie, Johnny English Strikes Again అనే హాలీవుడ్ మూవీ, the suspect అనే హాలీవుడ్ వెబ్ సిరీస్.